జనరల్గా నాకు ఉన్న అభిప్రాయాలు షేర్ చేసుకోవడానికి ఈ ఛానల్ నడుస్తూ ఉంది. ఎక్స్పీరియన్సెస్ ప్రతి వ్యక్తిగా ఉంటాయి. ఆ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకోవడం వల్ల వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే, మనం చేసిన తప్పులు ఇంకొకరు చేయకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న పాయింట్ ఏంటి అంటే, జాబు మంచిదా BUSINESS మంచిదా, అది పాయింట్. మనం స్టాటిస్టిక్స్ చూస్తే నైంటీ నైన్ పర్సెంట్ అందరూ జాబ్లోనే ఉంటారండి, బిజినెస్లో ఎవరు ఉండరు. BUSINESS చేస్తే డబ్బులు పోతాయని, రిస్క్ ఎక్కువని, మనం చేయలేమని, ఇలాగ అందరూ మనం రెండు అడుగులు ముందుకేస్తే నాలుగు అడుగులు వెనక్కి లాగుతూ ఉంటారు. అంతే కదా, ప్రతి వ్యక్తి ప్రతి వాళ్ళ ఇంట్లోనే ఇట్లా జరుగుతూ ఉంటుంది. సో BUSINESS చేయడం కరెక్టా, JOB చేయడం కరెక్టా అని ఆలోచిస్తే చివరి వరకు ఆలోచించి ఉద్యోగం ఉద్యోగానికి వెళ్ళిపోతారు. ఈ ఉద్యోగం అనేది ఏంటి అంటే నైన్ టు ఫైవ్ JOB, ఈ గ్రైండ్ ఏదైతే ఉందో అది ఒక నిజంగా ఒక విధంగా పెద్ద ట్రాప్ అండి. మన చిన్నప్పటి నుంచి కూడా, చదువుకున్నప్పటి నుంచి కూడా మన తల్లిదండ్రులు ఏం చెప్తారంటే, చదువుకో బాగా, ఉద్యోగం చదువుకో బాగా, మంచి ఉద్యోగం సంపాదించుకో, ఏదైనా చిన్న ఇల్లు కట్టుకో, లైఫ్ సరిపెట్టేసుకో, ఇదే చెప్తూ ఉంటారు నన్ను. కానీ అది ఎంత పెద్ద తప్పు అంటే, ఇప్పుడు చాలామంది చదువుకుంటూ ఉంటారు. ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చిందనుకోండి, వచ్చిన వెంటనే వాడు ఈఎంఐలో కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొనేస్తాడు. కొనేసిన తర్వాత దానికి ఈఎంఐ కట్టుకుంటూ జీవితం అంతా ఏడుస్తూ బతికేస్తూ ఉంటాడు. ఇట్లాగ లైఫ్ చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒక్కోసారి ఉద్యోగం పోద్ది. ఉద్యోగం పోతే ఆ ఈఎంఐ కట్టలేక నానా అవస్థలు పడుతూ ఉంటాడు. లైఫ్ని చాలా కాంప్లికేట్ చేసుకుంటూ ఉంటాడు. తర్వాత ఆ ఇల్లు అమ్మేస్తాడు అనుకున్న తర్వాత విషయం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. నేను మనం చాలామందిని చూస్తూ ఉన్నాం అట్లా. అయితే ఈ మైండ్ సెట్ ఎందుకు ఇట్లాగ ఉంటుంది అని అంటే, మన ఆలోచన దృక్పథం మారినంత వరకు కూడా మన మైండ్ సెట్లు ఇలాగే ఉంటాయండి. మన ఇండియన్స్ జనరల్గా ఏ దృక్పథంతో ఉంటారంటే, ఏదైనా ఉద్యోగం సంపాదించిన తర్వాత ఇల్లు ఉందనుకోండి, వాడిని గొప్ప వాళ్ళు చూస్తారు. ఎక్కడికైనా వెళ్ళిన తర్వాత మీకు సొంత ఇల్లు ఉందా లేదని అడుగుతారు. లేదన్నా అనుకోండి, వాళ్ళు చీప్గా చూస్తారంటే వీడికి ఏం లేదనుకుంటారు. ఆడికి సొంత ఇల్లు ఉండి కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే ఎవరు పట్టించుకోరు. సొంత ఇల్లు ఉందనుకోండి, సొంత ఇల్లు ఉందా లేదా అనేది చూస్తారు. సో ఈ ఇది తరతరాలుగా మనకి జరుగుతున్న ప్రాబ్లం కాబట్టి ఎక్కువ మంది ఉద్యోగం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. అయితే మన టైం అంతా కూడా వాళ్ళ చేతుల్లో కిల్ అయిపోతూ ఉంటుందండి. అంటే మనకంటూ ఒక ఫ్రీడమ్ అంటూ ఉండదు. మన టైంని మనం అనుభవించలేం. మన టైంని ఎప్పుడైతే మనం అనుభవించగలుగుతామో, మన టైం ఎప్పుడైతే మన అదుపాజ్ఞల్లో ఉంటుందో వాడు నిజంగా రిచ్ పర్సన్ అండి. ఎవరైతే మన టైంని పక్క వాళ్ళకి ఇచ్చేసి గ్రైండింగ్లో నలిగిపోతూ ఉంటాడో వాడు పూర్ పర్సన్ అండి. ఎప్పటికీ పూర్ లాగా ఉంటాడు. మీరు ఇంకొక పాయింట్ అబ్జర్వ్ చేస్తే, as rich man rich dad poor డాడ్లో Robert Kiyosaki చెప్పినట్టు ఈ నైన్ టు ఫైవ్ గ్రైండ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక సంస్థని ఇంప్రూవ్ చేయడానికి వాళ్ళు పనిచేస్తూ ఉంటారండి. వాళ్ళ ఇంప్రూవ్మెంట్ ఏమి ఉండదు. వాళ్ళు ఎక్కడేసిన గొంగలు అక్కడలాగా ఉంటారు. వాళ్ళు అదే పని చేస్తూ ఉంటారు, అదే జీతం వస్తూ ఉంటుంది. పెద్ద పెద్దగా వాళ్ళ లైఫ్లో మార్పులు ఏవి రావు. కానీ ఏదో సెక్యూరిటీగా బతికేద్దామని అనుకుంటూ ఉంటారు. యాక్చువల్గా most of the people ninety nine percent job చేస్తే సెక్యూరిటీ ఎక్కువ అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పెట్టుబడి పెట్టరు కాబట్టి, పోతే ఓనరే పోతాడు కాబట్టి వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మనకే మనకే ప్రాబ్లం రాదు, పోతే ఆడే పోతాడు కదా. కానీ వాస్తవంగా మాట్లాడుకుంటే ఈ పోయేది ఆడు కదండి, వీళ్ళే నైంటీ నైన్ పర్సెంట్ ఉద్యోగం చేసేవాళ్ళే. ఇది పూర్ మైండ్ సెట్ అనమాట. ఏదో ఒక సిచ్యుయేషన్ తీసుకుని యాక్షన్ తీసుకుని వాడు ఏదైనా చిన్న చిన్నది ఏదైనా పెట్టాడనుకోండి, ఫైవ్ ఇయర్స్ పోయిన తర్వాత అయినా ఖచ్చితంగా అది డెవలప్ అయ్యి ఒక స్టేజ్కి వస్తాడు. అది పది మందికి ఇంకొక అవకాశం ఇవ్వగలుగుతాడు. ఎందుకనంటే మన India growing country, economy wise పెరుగుతున్న కంట్రీ కానీ తగ్గేదేం కాదు. మీరు అబ్జర్వ్ చేస్తే మీ ఊళ్ళోనే చాలా తక్కువ BUSINESS జరిగే కొన్ని రోజుల ముందు ఇప్పుడు ఎక్కువ BUSINESS జరుగుతుంది మీరు అబ్జర్వ్ చేస్తే. ఎందుకంటే మనుషులు పెరుగుతూ ఉన్నారు, అవసరాలు పెరుగుతూ ఉన్నాయి, అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా అవకాశం అనేది ఏదో ఒకటి ఉంటుందండి. రెగ్యులర్గా కాకుండా రెగ్యులర్గా ప్రతి వాళ్ళు ఆలోచించే విధంగా కాకుండా కొంచెం వెరైటీగా ఆలోచించి ప్రజల యొక్క నీడ్స్ని ఐడెంటిఫై చేయగలిగితే వాళ్ళు డెఫినెట్గా సెట్ అవుతారు, అందులో డౌట్ ఏం లేదు. కాకపోతే కొంచెం ఆలోచన అవసరం అనమాట. అంటే నా దృష్టిలో నైంటీ నైన్ పర్సెంట్ ఉద్యోగం చేయడం రిస్క్ కాదు, సెక్యూరిటీ అనుకుంటారు. కానీ ఉద్యోగం చేయడమే రిస్క్ అండి. ఏ వ్యాపారం చేస్తే ఫస్ట్లో రిస్క్ పడతారు, కానీ వన్స్ ఒకసారి ప్యాటర్న్ అర్థం చేసుకుని పరిస్థితిని అర్థం చేసుకుని అనుకోండి, BUSINESS రన్ చేయడం, స్కేల్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. వన్స్ ఒకసారి రన్ అయిపోయిన తర్వాత వాడు రెండు మూడు సేల్ పాయింట్లు నాలుగైదు చోట్ల పెట్టుకున్న వాడి లైఫ్ చాలా హ్యాపీగా గడిచిపోద్ది. అందుకనే ఎక్కువ మంది మీరు BUSINESS మ్యాన్ చూస్తుంటే వాళ్ళు టైం అంతా వాళ్ళు వర్క్ని డెలిగేట్ చేస్తూ ఉంటారు. డెలిగేట్ అంటే అందరికీ పనిచేస్తూ ఉంటారు. వర్క్ని పనిచేసేసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటారు. మన పనిని వేరే వాళ్ళు పని చేసుకుంటూ మన పని కంప్లీట్ అయిపోవడం అనేది గొప్ప విషయం. అంతేగాని వాళ్ళ పని కంప్లీట్ అవ్వడానికి మనం ఓ కింద మీద పడి దొల్లేసి కంప్లీట్ చేయడం అనేది గొప్ప విషయం ఏమి కాదు. అందుకని ఏ విధంగా ఆలోచించినా కూడా మనం నైన్ టు ఫైవ్ ఆ గ్రైండ్ నుంచి ఆహ్, బయటకి రాగలిగే సిట్యుయేషన్ ఉంటే గనుక బయటకు రావాలండి. వచ్చి ఆ పరిస్థితి నుంచి మీరు ఓవర్‌కమ్ చేసి డెఫినిట్‌గా ఆహ్, ఈ BUSINESS రిలేటెడ్‌గా మైండ్‌సెట్ ఉండి BUSINESS రిలేటెడ్‌గా చేయాలి. అట్‌లీస్ట్ వాళ్ళ ఇండివిడ్యుయాలిటీని కాపాడుకుంటూ వాళ్ళు ఇండివిడ్యుయల్‌గా గ్రో అవ్వడానికి ప్రతి వ్యక్తి ట్రై చేయాలి. ఆహ్, మీరు మీ చుట్టుపక్కల చాలామంది అదే సిట్యుయేషన్‌లో ఉంటా ఉంటారు. అది చేయాలి. ఇప్పుడు హ్మ్, వ్యవసాయం ఉందనుకోండి, ఫార్మింగ్ ఉందనుకోండి, ఒక ఎకరంలోనే ఆహ్, బోలెడన్ని పంటలు పండిస్తున్నారు. రీసెంట్‌గా కూడా ఏదో వీడియో చూసాను. అందులో పాలేకర్ గారు వచ్చారు. చాలా వివరాలన్నీ చెప్పారు. అంటే ఒకే ఎకరం పంటలోనే బోలెడన్ని పంటలు ఎలా పండించొచ్చు, పంట యొక్క దిగుబడి ఎలా ఎలాగా డెవలప్ చేయొచ్చు, ఆహ్, పంట యొక్క సాంద్రత పాడైపోకుండా ఎలా ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయండి. అదే ఏంటంటే పెద్దగా కష్టపడే మనస్తత్వం తగ్గిపోయింది కాబట్టి సింపుల్‌గా ఏదో కౌలుకిచ్చేయడమో, లేకపోతే వరేసేయడమో చేసేస్తున్నారు. దాన్ని సరిగ్గా ఆహ్, సరిగ్గా దాన్ని దున్నకపోవడం వల్ల మట్టిని అది సరిగ్గా చేయకపోవడం సాంద్రత కూడా తగ్గిపోతుంది. సో, ఇట్లాగా కాకుండా ఒక ప్యాషన్‌గా తీసుకొని వర్క్‌ని చేయగలిగితే గనుక ఈవెన్ దో మీరు వ్యవసాయంలో కూడా ఈరోజు నెలకి లక్ష రూపాయలు సంపాదించగలిగే అంత మెథడ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. సో, ఇట్లాగా యువత ప్రతిసారి ఈ ఈ ఇండస్ట్రీస్ గురించి IT ఇండస్ట్రీయే జీవితం, సాఫ్ట్‌వేరే లైఫ్ అలాగా ఎక్కువ ఆలోచించకుండా, వాళ్ళు ఉన్న ఆలోచనలన్నిటిని కూడా ఎట్లాగా ఇంప్రూవ్ చేయాలి ఎకానమీని, మన ఎకానమీని ఇంప్రూవ్ చేయాలి, డిఫరెంట్ మెథడ్స్ ఏమున్నాయని డిఫరెంట్ డిఫరెంట్ హ్మ్, సెక్టార్స్‌ని వాళ్ళు ఎంచుకొని వన్ బై వన్ వాళ్ళు సొంతంగా ఎదగడానికి ట్రై చేయాలండి. అఫ్‌కోర్స్ జెన్‌జీ బ్యాచ్ వాళ్ళు ఇంతకు ముందు వాళ్ళ కష్టపడే అంత పరిస్థితి అయితే ఇప్పుడు లేదు కాబట్టి వాళ్ళు వాళ్ళు దీని మీద ఎక్కువ ఆలోచిస్తే మంచిదిగా ఉంటది. అదే ఇప్పుడు ప్రస్తుతానికి ఏఐ కూడా వచ్చేసిందండి ఎక్కువ. ఏఐ నిజంగా ఉందా లేదా తర్వాత విషయం గానీ, ఏఐ పేరుతో ఉద్యోగాలయితే చాలా పోతున్నాయి కాబట్టి, ఎవరికీ ఉద్యోగాలు సరిగ్గా ఉండట్లేదు కాబట్టి, ఆహ్, ప్రతి పని కూడా రోబోట్స్ చేసేస్తున్నాయి కాబట్టి, రోబోట్స్ అనేది మన జీవితంలో మమేకం అయిపోయింది. ఇప్పుడు కొన్ని రోజుల క్రితం సెల్ ఫోన్స్ లేవు కొన్ని సంవత్సరాల క్రితం. ఇప్పుడు సెల్ ఫోన్స్ అనేది లేకపోతే మనం ఏ ఏ పని చేయలేము. ప్రెజెంట్ సెల్ ఫోన్ లేకపోతే మనిషికి చెయ్యో, కాలో ఊడిపోయినట్టే. అవునా? ఆహ్, అట్లాగే బైక్ లేదండి ఇంతకుముందు. బైక్ ఇప్పుడు లేకపోతే మన వల్ల కాదు. అలాగే ప్రతీదీ కూడా అడాప్ట్ అయిపోతుందండి. ఇప్పుడున్న రివల్యూషనరీ ఏజ్‌లో ఏఐ అనేది కూడా అలాంటిదే అండి. కొన్ని రోజులు పోయిన తర్వాత ఏఐ రాలేదనుకోండి, నన్ను పిచ్చోడిని చూసినట్టు చూస్తారండి. అట్లాగ అయిపోయింది సిట్యుయేషను. సో, ఏఐ అనేది ఉపయోగించుకుంటూ మన యొక్క ఇంప్రూవ్‌మెంట్‌ని డెవలప్ చేసుకుంటూ చదువుకున్నోళ్ళందరూ కూడా కొంత వాళ్ళ ఇండివిడ్యుయాలిటీని కాపాడుకుంటూ, వాళ్ళు సొంతంగా బతుకుతూ, వాళ్ళ టైంని వాళ్ళు అదుపులోకి తీసుకోగలిగితే, అంటే ఎవరైతే టైము వాళ్ళ చేతుల్లో ఫ్రీగా ఉండగలిగితే వాళ్ళే నిజంగా రిచ్ అండి నా దృష్టిలో.
హ్మ్. సో, అందుకని వాళ్ళ టైంని వాళ్ళు నిలబెట్టుకుంటే బావుంటదని నాకు ఒక ఫీ ప్రగాఢమైన ఫీలింగ్ ఉంది. సో, ఈ వీడియో ద్వారా నేను ఏమి చెప్పగల చెప్పడానికి ట్రై చేస్తున్నానంటే, నైన్ టు ఫైవ్ JOB కన్నా కూడా మీరు ఇండివిడ్యువల్‌గా మీరు పెట్టుకునే ఏ చిన్న వ్యాపారమైనా, ఏ చిన్న ఆహ్, BUSINESS అయినా సరే దాన్ని ఇంప్రూవ్ చేయగలిగితే మీ ఎకానమీ ఆహ్, చాలా ఫాస్ట్‌గా డెవలప్ అవుతుంది అని చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాననమాట. అది మెయిన్ ఇష్యూ. ఆహ్, ఇంకా ఏమన్నా మీ ఆలోచనలు ఏదైనా ఉంటే కామెంట్స్ ద్వారా తెలియచేయండి. దాని ద్వారా మనకు ఇంకా ఎక్కువ విషయాలు తెలుస్తా ఉంటాయి. హ్మ్. అప్పుడు మనం ఇంకా ఎక్కువ మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటది నెక్స్ట్ ఆహ్, నెక్స్ట్ వీడియోలో. అదండి నేను నేను చెప్పదలుచుకున్నది ఇదే. ఆహ్, సో, దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ముఖ్యంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you very much. See you, bye.